యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ వీడియో ఎలా తీయాలి, ఎట్లా మాట్లాడాలి తెలియనప్పుడు ఇదంతా జస్ట్ మా మమ్మీని ఫన్ చేసుకుంటా తీసిన వీడియో ఇది. నేను తర్వాత చెప్పుకుంటా. ఏమని చెప్పాలి? నువ్వులని చెప్పాలి. ఏమైనా మోసం
అమ్మ నమ్మకేయు. అయ్యో,
అని చెప్పాలా ఇది?
అమ్మో.
ఏయ్! ఏ అయ్యో, మా మమ్మీ అన్ని ఇట్లా వేస్తుందండి.
పడుతుంది. పడుతుంది, నేను వేసా.
ఇప్పుడు వీడియోస్ తీయడం స్టార్ట్ చేసిన అనమాట. సో మా మమ్మీ అన్ని వీడియోలు ఇవన్నీ చెప్తారు కదా, ఆమె చూస్తుంది అనమాట యూట్యూబ్లో ఆ వీడియోలు ఈ వీడియోలు చూసుకుంటే వాళ్ళు అన్ని ఇవి చెప్తారు. కారం వేసుకుంటా, ఇది వేసుకుంటా, అది వేసుకుంటా చెప్తారు. సో ఇట్లా చెప్పట్లే చెప్పని కూడా చెప్తుంది మా అమ్మ నాకు. ఫైనల్గా మురుకులు అయితే వేస్తున్నారు, మస్తు టేస్ట్ వచ్చినాయి. సో మా అమ్మ నేను వచ్చినా అని చెప్పేసి నా కోసం చేసింది.